హాయ్ ఫ్రెండ్స్, GK Suresh ఛానల్కు స్వాగతం. ఈరోజు 8th class బయాలజీలోని third lesson సూక్ష్మజీవుల ప్రపంచం భాగం 2లోని ముఖ్యమైన అంశాలను నేర్చుకుందాం. ఫస్ట్ బిట్, కిణ్వనం అంటే ఏమిటి? ఆన్సర్, ఆక్సిజన్ లేకుండా శ్వాసక్రియ జరగడం. నెక్స్ట్ బిట్, వేడి చేసి సూక్ష్మజీవులను చంపే పద్ధతిని ఏమంటారు? Answer, pasteurisation. Next bit, మశూచి వ్యాధి దేని ద్వారా వ్యాపిస్తుంది? ఆన్సర్, వైరస్ వల్ల వ్యాపిస్తుంది. దీనిని అమ్మతల్లి తట్టు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ బిట్, సూక్ష్మజీవుల వల్ల వచ్చే వ్యాధులు రాకుండా ముందుగానే ఇచ్చే సూది మందు లేదా నోటి చుక్కలను ఏమంటారు? Answer, vaccine. Next bit, వ్యాధికారకం అంటే ఏమిటి? ఆన్సర్, వ్యాధిని కలుగచేసే సూక్ష్మక్రిమి. నెక్స్ట్ బిట్, వైరస్ వల్ల కలుగు వ్యాధులు. ఆన్సర్, మశూచి, తట్టు, స్వైన్ ఫ్లూ, డెంగ్యూ, చికెన్గున్యా, మెదడువాపు వ్యాధి, పోలియో, గవదబిళ్ళలు. నెక్స్ట్ బిట్, బ్యాక్టీరియాను కనుగొన్నది ఎవరు? Answer, Antonie van Leeuwenhoek. Next bit, పెన్సిలిన్ను కనుగొన్నది ఎవరు? Answer, Alexander Fleming. Next bit, టెట్రాసైక్లిన్ను కనుగొన్నది ఎవరు? Answer, doctor Yellapragada Subbarao. ఇది టైఫాయిడ్, క్షయ, ప్లేగు వంటి వ్యాధులను నయం చేస్తుంది. నెక్స్ట్ బిట్, పోలియో వ్యాక్సిన్ను కనుగొన్నది ఎవరు? Answer, doctor Joseph Salk. ఈయన 1852వ సంవత్సరంలో ఈ వ్యాక్సిన్ను కనుగొన్నారు. నెక్స్ట్ బిట్, పోలియో చుక్కల మందును కనుగొన్నది ఎవరు? Answer, doctor Albert Sabin polio. Next bit, మశూచికి టీకా మందును కనుగొన్నది ఎవరు? Answer, Edward Jenner. Next bit, malaria దోమ ద్వారా వ్యాప్తి చెందుతుంది అని చెప్పినది ఎవరు? Answer, doctor Ronald Ross. Next bit, bacteria వలన వచ్చే వ్యాధులు. ఆన్సర్, క్షయ, కలరా లేదా టైఫాయిడ్, డిఫ్తీరియా, కోరింత దగ్గు, ధనుర్వాతం. నెక్స్ట్ బిట్, పాలు పెరుగుగా మారడానికి కారణం? ఆన్సర్ లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా. చక్కెరను ఆల్కహాలుగా మార్చే ప్రక్రియను ఏమంటారు? ఆన్సర్ కిణ్వనం. నెక్స్ట్ బిట్, ఈస్ట్ను సహజ చక్కెరలుగా కలిగిన పదార్థాలకు ఉదాహరణ? ఆన్సర్ బార్లీ, గోధుమ, వరి, ద్రాక్షరసాలు. నెక్స్ట్ బిట్, పెన్సిలిన్ దేని నుండి ఉత్పత్తి అవుతుంది? ఆన్సర్ పెన్సిలియం అనే శిలీంధ్రం నుండి. నెక్స్ట్ బిట్, పెన్సిలిన్ను కనుగొన్నందుకు ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతి పొందారు? ఆన్సర్ 1945వ సంవత్సరంలో. అలెగ్జాండర్ ఫ్లెమింగ్తో పాటు డాక్టర్ హోవర్డ్ స్లోరీ మరియు డాక్టర్ ఎర్నెస్ట్ బిచైన్లను కలిపి నోబెల్ బహుమతిని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బిట్, ఎన్ని సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో చుక్కలు వేయించాలి? ఆన్సర్ 5 సంవత్సరాల లోపు. నెక్స్ట్ బిట్, కుక్క కాటుకు వ్యాక్సిన్ను కనుగొన్నది ఎవరు? Answer Louis Pasteur. Next bit, vaccine అనే పదం దేని నుండి వచ్చింది? వాకా అనే పదం నుండి వచ్చింది. వాకా అంటే అర్థం ఆవు. నెక్స్ట్ బిట్, వాతావరణంలో ఉండే గాలిలో నత్రజని వాయువు శాతం ఎంత? ఆన్సర్ 78. నత్రజని దేనికి అవసరం? ఆన్సర్ మొక్కల పెరుగుదలకు. నెక్స్ట్ బిట్, ఏ బ్యాక్టీరియా నత్రజని స్థాపన చేస్తుంది? ఆన్సర్ రైజోబియం. ఇది చిక్కుడు జాతి లేదా లెగ్యుమినేసి మొక్కల వేరు బుడిపెలో ఉంటుంది, అంటే బఠానీ, వేరుశనగ మొక్కలు. నెక్స్ట్ బిట్, బీటీ అంటే ఏమిటి? ఆన్సర్ బాసిల్లస్ తురెంజెనిసిస్. ఇది ఒక రకమైన బ్యాక్టీరియా. నెక్స్ట్ బిట్, బీటీని బయోపెస్టిసైడ్గా ఎందుకు ఉపయోగిస్తారు? ఆన్సర్ ఇది విడుదల చేసే విష పదార్థం మొక్కలపై పెరిగే క్రిములను చంపేస్తుంది. నెక్స్ట్ బిట్, సముద్రంలో ఓడల నుండి ప్రమాదవశాత్తు ఒలికిపోయిన నూనె తెట్టును ఏ విధంగా తొలగిస్తారు? ఆన్సర్ నూనెను తినే బ్యాక్టీరియాను ప్రవేశపెట్టడం ద్వారా. నెక్స్ట్ బిట్, మలేరియాను కలుగచేసే సూక్ష్మజీవి ఏది? Answer plasmodium. Next bit, మలేరియాను ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి వ్యాపింపచేసే దోమ ఏది? ఆన్సర్ ఆడ ఎనాఫిలిస్ దోమ. నోట్: ఈ దోమ వలన మలేరియా వ్యాప్తి చెందుతుంది అని డాక్టర్ రోనాల్డ్ రాస్ కనుగొన్నారు. దీనికి గాను 1902లో ఈయనకు నోబెల్ పురస్కారం లభించింది. నెక్స్ట్ బిట్, ఈగల వల్ల వ్యాప్తి చెందే వ్యాధులు? ఆన్సర్ టైఫాయిడ్, కలరా, డయేరియా మొదలైనవి.
నెక్స్ట్ బిట్, పశువులలో, గొర్రెలలో, మేకలలో కనిపించే వ్యాధి ఏది? Answer anthrax. Next bit, కోళ్లలో వచ్చే వ్యాధి ఏది? ఆన్సర్ ఫౌల్ పాక్స్ మరియు బర్డ్ ఫ్లూ. నెక్స్ట్ బిట్, కుక్కలో వచ్చే వ్యాధి ఏది? Answer rabies. Next bit, Clostridium botulinum bacteria వలన కలిగే వ్యాధి ఏది? ఆన్సర్ బొట్యులిజం. నెక్స్ట్ బిట్, శస్త్రచికిత్స సామగ్రిని రోగికి ఉపయోగించడానికి ముందు ఏమి చేస్తారు? ఆన్సర్ స్టెరిలైజ్ చేస్తారు. దీనివల్ల ఇన్ఫెక్షన్ సోకకుండా ఉంటుంది. నెక్స్ట్ బిట్, ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ మలేరియా దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? Answer August 20. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.